హాయ్ అండి, back to our channel Success with English by Lalasa. మనం ఇప్పుడు Intermediate ఫస్ట్ ఇయర్ Students కి IPE స్పెషల్ క్లాసెస్లో ఉన్నామండి. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోతున్నటువంటి టాపిక్ క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటి question number seventeen and that is transcoding information. అంటే దీనిలో pie chart, tree chart, bar graph and route map ఇలా ఉంటాయండి. సో వాటిలో భాగంగా ఈరోజు నేను మీకు Explain చేయాలనుకుంటున్నటువంటి పార్ట్ వచ్చేసి pie chart. Please don't skip my video to get good information. Pie chart, this is actually this is five mark question. Five mark question అండి. మన క్వశ్చన్ పేపర్లో సెక్షన్ సిలో ఉన్నటువంటి సెవెంటీన్త్ క్వశ్చన్ అనమాట. ఈజీగా అంటే ఎవరైనా లలితా జ్యువెలర్స్ అతను చెప్తూ ఉంటారు, డబ్బులు ఊరికే రావు కదా, అలానే మార్కులు కూడా ఈజీగా రావు ఆఫ్ కోర్స్. కానీ ఈ రోమన్ పర్టికులర్గా ఆ రెండు స్లోగన్స్, ఇప్పుడు నేను చెప్పినటువంటి రెండు స్లోగన్స్ రాంగ్ అని ప్రూవ్ చేసే రోమన్ అనమాట, క్వశ్చన్ అనమాట. అదేంటి, డబ్బులు ఊరికే రావు బట్ Marks మాత్రం ఈజీగా వస్తాయి. అన్ని సందర్భాల్లో కాదు, కొన్ని సందర్భాల్లో, దట్టుగా ఇలాంటి ప్రత్యేకమైన సందర్భాల్లో, ఓకేనా. కాకపోతే కొంచెం మన బ్రెయిన్ యూస్ చేస్తే చాలు, ఏమీ చదవక్కర్లేదు, బైహార్ట్ చేయక్కర్లేదు, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేకుండానే ఈజీగా ఫైవ్ Marks వచ్చే వే నేను ఈరోజు మీకు చూపిస్తున్నానండి. సో స్కిప్ చేయకుండా వీడియోని చూసేసేయండి, ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో దాన్ని ఇప్పుడు ఎలా డ్రా చేయాలో నేను మీకు చూపిస్తాను, రండి. ఆల్రెడీ నేను మీకు క్వశ్చన్ అనేది బోర్డు మీద ఎంటర్ చేసి పెట్టేశానండి. ఒక్కసారి చూడండి, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. Miss Mister Gautam's monthly income is thirty thousand rupees. Gautam యొక్క నెల శాలరీ ముప్పై వేలంట. He spends twenty five percent of his salary on rent. దానిలో twenty five percent of salary rent కడతారట. And fifty percent on food, fifteen percent ఏమో ఫుడ్ కోసం స్పెండ్ చేస్తారు. Another fifteen is spent on the education of his children. ఇంకొక ఫిఫ్టీన్ పర్సెంట్ ఏమో తన పిల్లల చదువుకి యూజ్ చేస్తారు. He uses five percent on entertainment. మిగిలిన ఫైవ్ పర్సెంట్ ఏమో ఎంటర్టైన్మెంట్, వినోదం కోసం యూజ్ చేస్తారు. Household and other expenses consume twenty percent of his salary. ఓకేనా. అంతేకాకుండా ఇంటికి సంబంధించినటువంటి ఖర్చులు, మిగిలిన ఖర్చులు ఉంటాయి కదా, వాటికి ట్వంటీ పర్సెంట్ ఖర్చు చేస్తారట. The remaining twenty percent is saved. మిగిలిన ట్వంటీ పర్సెంట్ అనేది సేవ్ చేస్తారు. ఇది టాపిక్ మనకున్నటువంటి, ఓకేనా. దీన్ని ఇప్పుడు మనం పై చార్ట్గా డ్రా చేయాలి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా క్వశ్చన్లోనే ఉంటుంది. కానీ మీరు చేయాల్సిందంట క్వశ్చన్ని ఒకటికి నాలుగు సార్లు చదివి అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకుండా మనం ఏమీ చేయలేము కదా. సో ఫస్ట్ నేను ఒక Easy వే మీకేం చెప్పాలనుకుంటున్నానంటే, ఫస్ట్ క్వశ్చన్ చూడగానే దానిలో ఉన్నటువంటి మెయిన్ పార్ట్స్ అండర్లైన్ చేసుకోండి. So Gautam's monthly income is thirty thousand. అతని యొక్క మొత్తం శాలరీ ఎంత? Thirty thousand. దానిలో ఇప్పుడు దీనికి ఖర్చు రాయాలన్నమాట. ఇప్పుడు మనకు Pie Chart ఎలా డ్రా చేయాలంటే దీని యొక్క ఖర్చు, ఓకేనా? So he spends twenty five percent of his salary is on rent. అంటే రెంట్ ఎంత పే చేస్తున్నాడు? Twenty five percent. Next fifteen percent on food. Food మీదేమో fifteen percent spend చేస్తున్నాడు. Next another fifteen percent spent on the education of his children. వాళ్ళ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ స్పెండ్ చేస్తున్నాడు. And another fifty five percent is for entertainment. ఒక ఫైవ్ పర్సెంట్ ఏమో వినోదం కోసం స్పెండ్ చేస్తున్నాడు. And household other expenses for for household and other expenses twenty percent. మిగిలిన ట్వంటీ పర్సెంట్ ఏమో సేవింగ్, అంతే. ఇప్పుడు Pie Chart ఎలా డ్రా చేయాలి, అసలు ఎలా డ్రా చేస్తే మీకు ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ వస్తాయి చూద్దామా? ఫస్ట్ అయితే క్వశ్చన్ని ఒకటికి నాలుగు సార్లు చదివి ఇలా అండర్లైన్ చేసుకున్నారు కదా. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే heading. Heading is very important for anything. Suppose మనం ఉన్నామనుకోండి, ఇప్పుడు నా బాడీలో హెడ్ లేదనుకోండి, సరే ఫేస్ లేదనుకోండి, can you identify me if I am in group, if I am in crowd? నేను ఏదైనా గ్రూప్లో క్రౌడ్లో ఉంటే నా హెడ్ లేకపోతే నన్ను ఐడెంటిఫై చేయగలుగుతారా? Of course not. అలాగే హెడ్డింగ్ is very important. కాబట్టి హెడ్డింగ్ మనకి ఫస్ట్ లైన్లోనే ఉంటుంది. అంటే గౌతమ్స్ మంత్లీ ఇన్కమ్ అన్నారు కదా, కానీ ఇక్కడ ఇన్కమ్ ఇచ్చారు. ఇదంతా ఏంటండి, ఈ మొత్తం అంతా ఏంటంటే ఎక్స్పెండిచర్, తన శాలరీని గౌతమ్ చేసినటువంటి ఖర్చు. ఓకే, అప్పుడు హెడ్డింగ్ ఎలా రాయాలి? గౌతమ్స్ మంత్లీ ఎక్స్పెండిచర్. ఇది హెడ్డింగ్. హెడ్డింగ్ కంపల్సరీగా రాయాలి. సో దీనికి వన్ మార్క్ పడుతుందన్నమాట. దీనికి వన్ మార్క్. ఓకేనా? ఇది హెడ్డింగ్.
నెక్స్ట్ యాక్చువల్గా మీకు డైరెక్ట్గా డ్రా చేయటం వస్తే డ్రా చేసేసేయండి, వీటిని చూసుకుంటే ఇబ్బంది లేదు. అలా కాకుండా కొంచెం స్లో లెర్నర్ కోసం నేను ఈ క్లాస్ చెప్తున్నానండి. అంటే Pie Chart డ్రా చేయడానికి ఇబ్బంది పడే స్లో లెర్నర్ కోసం నేను ఈ క్లాస్ చెప్తున్నా, ఓకేనా? కాబట్టి ఫస్ట్ వీటిని నోట్ చేసుకుందాం. ఫస్ట్ ఎక్స్పెండిచర్ ఏంటి? హెడ్డింగ్ ఉంది కదా, ఎక్స్పెండిచర్ అన్నాం కదా. ఫస్ట్ ఖర్చు ఏంటి? రెంట్. చూడండి అండర్లైన్ చేసుకున్నాం కదా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రెంట్. కాబట్టి first rent twenty five percent. చూస్తున్నారు కదా, ఇది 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 ఈ రెండు. Next fifteen percent for food. Next expenditure expenditure is for food ఎంతండి? Fifteen percent. Next ఇది అయిపోయింది. Next fifteen percent is on education. Education fifteen percent, ఓకేనా? Next five percent on entertainment. Entertainment five percent. Household and other expenses, ఇక్కడ అదర్ ఎక్స్పెన్సెస్ అని రాయండి. హౌస్ హోల్డ్ అని రాయపోయినా పర్లేదు. Twenty percent. ఇంకా మిగిలిన ట్వంటీ పర్సెంట్ దేనికి? Savings. Savings for twenty. So savings for twenty. క్వశ్చన్లో ఉన్న సిక్స్ పార్ట్స్ ఇక్కడ వచ్చేసాయి కదా. ఇప్పుడు దీన్ని పై చార్ట్గా డ్రా చేయాలి. సో హెడ్డింగ్కి వన్ మార్క్, ఇలా డ్రా చేసినందుకు వన్ మార్క్, ఇలా వేసినందుకు వన్ మార్క్ ఇస్తారు, ఓకేనా? ఇప్పుడు Pie Chart. Pie Chart అనేది ఎప్పుడు కూడా సర్కిల్లోనే ఉండాలని చెప్పాను కదా. ఇప్పుడు ఈ సర్కిల్ని ఎన్ని పోర్షన్స్గా, ఎన్ని పార్ట్స్గా సపరేట్ చేయాలండి? సిక్స్, ఓకేనా? ఇప్పుడు ఇవి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. సో ఈ సర్కిల్ మొత్తం ఎంత? Hundred percent. ఇలా మధ్యలోకి స్కేల్, పెన్సిల్ స్కేలు తీసుకొని చక్కగా లైట్గా డ్రా చేయండి. నేను ఊరికే జస్ట్ థిక్గా డ్రా చేసాను, బట్ మీరు లైట్గా డ్రా చేయండి. చేస్తే అంటే ఇప్పుడు ఈ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటి సర్కిల్ని మనం ఫోర్ ట్వంటీ ఫైవ్స్గా సపరేట్ చేసాం. Each one contains twenty five percent. ఈ నాలుగు కూడా నాలుగు ట్వంటీ ఫైవ్స్ హండ్రెడ్ కదా. సో ఈ ఖర్చు అంతా కూడా దీనిలో ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది Pie Chart లాగా. సో ఫస్ట్ రెంట్ ఎంత అండి? Twenty five percent. First portion ఎంత? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కదా. సో ఇది రెంట్. అప్పుడు ఏం చేస్తారంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని రెంట్, ఓకేనా? మీరేం చేయాలంటే అర్థం కావడానికి సింబాలిక్గా చక్కగా దీన్ని షేడ్ చేసేసేయండి. అంటే నేను జస్ట్ రఫ్గా షేడ్ చేస్తున్నానమ్మా, మీరైతే చక్కగా నీట్గా షేడ్ చేసేసేయండి.
షేడ్ చేసిన వెంటనే ఏం చేయాలంటే ఈ ఈ పార్ట్ ఏంటి, రెంట్ కదా, వెంటనే దీని పక్కన ఒక చిన్న బాక్స్ లాగా డ్రా చేసి చక్కగా నీట్గా షేడ్ చేసేసేయండి. దాని అర్థం ఏంటంటే మనం ఇలా షేడ్ చేసిన పార్టు ఈ పై చార్ట్లో రెంట్ అని అర్థం అనమాట. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటండి, ఫుడ్ కదా. ఫుడ్ ఎంత, ఫిఫ్టీన్ పర్సెంట్. సో దీని యొక్క రేషియో ఎంత, ట్వంటీ ఫైవ్ కాబట్టి కొంచెం హాఫ్ కన్నా ఎక్కువగా ఇలా డ్రా చేసుకోండి లైను. ఇప్పుడు ఇది ఫిఫ్టీన్ పర్సెంట్ ఫుడ్ పక్కన ఇలా రాయండి, క్లియర్గా క్లారిటీ ఉంటుంది, కంపల్సరీ రాయాలి, ఓకేనా. రాసిన తర్వాత దీన్ని ఇందాక మనం షేడ్ చేసుకున్నట్లుగానే దీన్ని కూడా షేడ్ చేసుకుందాం. నేను ఇక్కడ జీరోస్ రాస్తున్నాను అనమాట. జీరోలుగా అంటే to show the difference between that and this, అంటే ఏం లేదు దానికి దీనికి డిఫరెన్స్ తెలియడానికి మాత్రమేనండి. మరి మనం ఇలా డ్రా చేయాల్సింది అందం కోసం కాదు, సోప్ కోసం కాదు. ఓకే, వెంటనే ఏం చేస్తారంటే ఫుడ్ ఉంది కదా, ఫుడ్ పక్కన కూడా ఒక బాక్స్ డ్రా చేసి జీరోస్ అంటే పై చార్ట్లో జీరోస్గా పెట్టిన భాగము ఫుడ్ అని అర్థం అనమాట. ఓకే, నెక్స్ట్ ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ ఎంత, ఫిఫ్టీన్ పర్సెంట్. ఇప్పుడు ఈ సెకండ్ హాఫ్లో ఫిఫ్టీన్ అయిపోయింది కదండి, ఇక్కడ టెన్ మిగిలింది. ఇక్కడ దీనిలో నుండి ఒక ఫైవ్ పర్సెంట్ తీసుకోండి చాలు, ఫిఫ్టీన్ పర్సెంట్. ఏంటది, ఎడ్యుకేషన్. రాయండి, కంపల్సరీ రాయాలమ్మా, ఏముందిలే అనుకోవద్దు, రాయాలి. ఇంప్రెషన్ is very important కదా. సో ఇందాక ఈ లైన్ ఉంది కదా, అది కొంచెం నేను ఎరేస్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా మళ్ళీ షేడ్ చేయాలి. సరే, నేను ఇలాగా వర్టికల్ అండ్ హారిజాంటల్ అంటే ఒక గ్రిడ్ వేసేస్తున్నా. వెంటనే ఇక్కడ కూడా ఒక బాక్స్ డ్రా చేసేసి గ్రిడ్ వేసేసేయండి. అంటే మీరు అక్కడ ఏం డిజైన్ వేసారో అది ఇక్కడ వేయండి అర్థం కావడానికి, ఓకేనా. నెక్స్ట్ ఎంటర్టైన్మెంట్. ఎంటర్టైన్మెంట్ ఎంతండి, జస్ట్ ఫైవ్ పర్సెంటే. ఇందాక ఈ ఈ హాఫ్లో ఫైవ్ అయిపోయింది అంటే ఇక్కడ ట్వంటీ ఉంటుంది కదా, సో దానిలో నుండి కొంచెం ఒక ఫైవ్ పర్సెంట్ తీసుకోండి చాలు. ఫైవ్ పర్సెంట్ ఈ ఎంటర్టైన్మెంట్. ఎంటర్టైన్మెంట్కి ఏం చేద్దాం, నేను చుక్కలు పెడుతున్నా, చుక్క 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 చుక్కలు పెట్టేస్తున్నా. ఓకే, సో వెంటనే ఇక్కడ కూడా దీని పక్కన ఒక బాక్స్ డ్రా చేసి మీరు కూడా చక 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 చుక్కలు పెట్టేసేయండి. అంటే చుక్కలు పెట్టిన పార్ట్ డయాగ్రామ్లో ఎంటర్టైన్మెంట్ అని అర్థం. నెక్స్ట్ అదర్ ఎక్స్పెన్సెస్ ట్వంటీ, ఇక్కడ దీనిలో ఫిఫ్టీన్ ఉంది, దీనిలో ఫిఫ్టీన్ మిగిలింది, దీనిలో నుండి ఒక ఫైవ్ పర్సెంట్ తీసుకోండి, ఈ లైన్ వదిలే ఎరేస్ చేసేసేయండి, ఓకేనా. సో ఫిఫ్టీన్ ఈ ఫిఫ్ సారీ సో ట్వంటీ, ఈ ట్వంటీ పర్సెంట్ ఏంటండి, other expenses, other expenses. Okay, దీన్ని కూడా దీన్ని కూడా మనము షేడ్ చేసేద్దాం ఏదో ఒకటి మీకు నచ్చిన విధంగా. నేను అయితే ఎలా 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 సంథింగ్ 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 ఇలా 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 వేస్తున్నాను. వానపాములు ప్రాగుతున్నట్లున్నాయి కదా, వానపాములు వెళ్తున్నట్లున్నాయి కదండి, ఎర్త్వామ్స్. ఓకేనా? ఇలా వేసేసాను. వెంటనే అక్కడ వేయడం ఇక్కడ వేయడం గ్యాప్ వద్దు మీరు, ఓకేనా? ఇలా ఇలా ఉన్న పార్ట్ అదర్ ఎక్స్పెన్సెస్ అని అర్థం. ఇంకేముందండి, మిగిలిన ట్వంటీ పర్సెంటే కదా. ఈ ట్వంటీ పర్సెంట్ is saving, అంతే. ఓకేనా? సో దీన్ని కూడా షేడ్ చేస్తున్నాను విత్ స్టార్ మార్క్. ఏమండి, నేను ఇవే వేసానని మీరు కూడా అవే వేయాల్సిన అవసరం లేదు. మీకు వచ్చిన డిజైన్స్ మీరు వేసుకోండి. నాకేం పెద్దగా డిజైన్లు రావు, అందుకే ఇలా వేస్తున్నా. అంటే కొంచెం ఈజీగా అయిపోయే విధంగా కూడా ఉంటాయని. వెంటనే ఇక్కడ కూడా బాక్స్ డ్రా చేసి మీరు అక్కడ ఏ ఏ డిజైన్ అయితే వేశారో అదే డిజైన్ దీనిలో వేసుకోండి, అంతే. అయిపోయింది. చూసారా ఎంత ఈజీనో Pie Chart డ్రా చేయడం అనేది. అక్కడ వేయడం ఇక్కడ వేయడం అంతే. ఫస్ట్ ఇవి క్వశ్చన్ చూసి ఫస్ట్ క్వశ్చన్ చదవటం, దానిలో ఉన్నటువంటి ఖర్చుల్ని అండర్లైన్ చేసుకోవటం, అవి వెంటనే కింద నోట్ చేసుకోవటం, ఆ నోట్ చేసుకున్న ప్రకారం Pie Chart డ్రా చేయటం. ఇలా వేసుకున్నారంటే మీకు చాలా Easy అమ్మ. సో ఇదమ్మా ఈ విధంగా Pie Chart అనేది డ్రా చేయాల్సి ఉంటుంది. So heading heading is very important. దీనికి వన్ మార్క్, హెడ్డింగ్కి వన్ మార్క్ అలాట్ చేస్తారు. అదేవిధంగా దీనికి ఇలా మీరు చక్కగా పక్కన ఆ నేమ్స్ అంటే ఖర్చు దేనికైతే పెట్టారో అవి సపరేట్గా రాస్తే దీనికి ఒక వన్ మార్క్ టూ Marks ఇస్తారు. Pie Chart డ్రా చేసి షేడ్స్ డ్రా చేసి దాని నేమ్స్ కూడా చక్కగా నీట్గా రాస్తే, అఫ్కోర్స్ ఇవి లోపలైనా రాయొచ్చు, బట్ మీరు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వేస్తున్నారు కాబట్టి కనిపించదు కాబట్టి అవుట్ సైడ్ రాయండి. చక్కగా మీరు ఇలా ప్రజెంట్ చేస్తే నీట్గా మీకు five out of five marks రావటం గ్యారంటీ. నేను గ్యారంటీ ఇస్తాను దానికి. ఓకేనా? తప్పకుండా ఇలా ఫాలో అవుతూ డ్రా చేయండి, మీకు ఫైవ్ Marks ఖచ్చితంగా వస్తాయి. ఓకేనా? మీరు అనుకోవచ్చు నేను డయాగ్రామ్ డ్రా చేశాను నాకు ఫైవ్ Marks రాలేదు అని, కానీ we have to follow all these points రా. ఓకే, అండ్ ఇంకొక విషయం ఏంటంటే సపోజు ఇది క్వశ్చన్ పేపర్ అనుకున్నప్పుడు మీరు నేనంటే ఇక్కడ టైం లే నేనంటే ఇక్కడ ప్లేస్ లేక ఒక మూలక డ్రా చేశాను, మీరు అలా డ్రా చేయొద్దు. నీట్గా హాఫ్ ఆఫ్ the పేపర్ని ఈ డయాగ్రామ్కే యూస్ చేయండి. కాస్త పెద్దగా నీట్గా అర్థమయ్యే విధంగా డ్రా చేయండి. పేజ్లో ఒక కార్నర్కి మాత్రం దయచేసి డ్రా చేయొద్దమ్మా. Presentation is very important. If you present well that answer you will get good marks. Presentation ప్రాపర్గా రాకుండా నేను ఆన్సర్ రాశాను, నేను అన్నీ రాశాను అని చెప్పి ఎక్కడో పేపర్కు ఒక మూలన నువ్వు దాన్ని డ్రా చేస్తే ఫైవ్ Marks అయితే వేయరమ్మా, ఫోర్ త్రీ అండ్ హాఫ్ వేస్తారు. కాబట్టి చక్కగా నీట్గా ఒక హాఫ్ ఆఫ్ the పేజ్ని మీరు ఈ డయాగ్రామ్కి యూస్ చేసుకున్నారంటే చూడగానే ఒక మంచి అపియరెన్స్ వస్తుంది. ఓకే, ఒక మంచి ఒపీనియన్ వస్తుంది. కాబట్టి నేను చెప్పిన ఈ చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ మీరు డ్రా చేశారంటే మంచి Marks మాత్రం ఖచ్చితంగా వస్తాయి. ఓకేనా?